Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. Previous వీడియోలో అరటి చెట్టుని కొట్టేశాం కదా. అరటి చెట్టు కాండం మధ్యలో నుంచి అరటి దూటను ఎలా తీయాలో అక్కడ చూశారు కదా. ఒకవేళ చూడకపోతే ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, క్లిక్ చేసి చూసేయండి. ఇప్పుడు ఈ వీడియోలో ఈ అరటి దూటతో కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ అరటి దూటను కొన్ని ప్రాంతాల్లో అరటి ఊచ అంటారు, అలాగే అరటి దువ్వ అని కూడా అంటారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అరటి చెట్టు కొట్టేసినప్పుడు దాని మధ్యలో నుంచి తీసింది. అరటి దూటతో చేయబోయే కూరలో ఇది కూడా వేయడం కోసం శుభ్రం చేస్తుంది అమ్మ. నెక్స్ట్ ఇప్పుడు ఈ అరటి దూటని కూర చేయడానికి వీలుగా చిన్న చిన్న ముక్కలుగా ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా చూడండి. మీరు ఇక్కడ చూశారు కదా, అలా శుభ్రం చేసుకుంటూ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న అరటి దూట ముక్కల్లో ఒక టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి కొద్దిగా నీళ్లు పోసుకొని ముక్కలు మెత్తబడేంత వరకు అంటే ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోయాయి. అలా ఉడికించుకున్న ముక్కల్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. అలా చల్లారిన ముక్కల్ని వాటర్ పోయేంత వరకు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అలా పిండి పక్కన పెట్టుకోవాలి. మనము ఎప్పుడైనా ఏదైనా ఫుడ్ తినేటప్పుడు పొరపాటున వెంట్రుకలు కడుపులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఈ అరటి దూట కూర తినడం వల్ల అవి కడుపులోనే బ్రేక్ అయిపోతాయి. నెక్స్ట్ ఇప్పుడు కూర ఎలా చేయాలో చూసేద్దాం. కూర చేసుకోవడం కోసం ముందుగా ఒక బాండి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత అందులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు వేసి వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. పోపు మొత్తం వేగిన తర్వాత ఇందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం ఇందాక పిండి పక్కన పెట్టుకున్న అరటి దూట ముక్కల్ని కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసిన ఉల్లిపాయ ముక్కలు, పోపు, అరటి దూట ముక్కలు మొత్తం కలిసేంత వరకు కలుపుకున్నాక ఇందులో రుచికి సరిపడా కారం వేసుకోవాలి.
ఈ కారం కూడా మొత్తం కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. అంతే, అరటి దూట కూర రెడీ. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Thank you for watching the video. Do like, share and subscribe.